పూట మనం sabudana saggubiyyam, ఇది కర్రపెండలం ప్రాసెస్ చేసి దాని పాల నుండి చేస్తారండి. ఇది saggubiyyam చాలా బాగుంటుంది, మంచి బలవర్ధకమైన ఆహారం ఇది. దీని హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో మన వీడియోలో Doctor Narasimhachari గారు చెప్పారండి. ఆ వీడియోని పెడతాను నేను, ఆడియో నేను రికార్డ్ చేశాను, దాన్ని పెడతా వినండి. రైట్, ఇప్పుడు ఏం చేద్దామంటే saggubiyyam నేను తీసుకున్నాను. తీసుకొని ఒక కప్పు తీసుకున్నాం కదా, నాలుగు సార్లు కడిగేస్తాను, వేసి నాలుగు సార్లు కడుగుతా. కడిగి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోటి మనం నీళ్లు ఒకటి ఒకటిన్నర వేద్దామండి. ఒకటి వేస్తే మూడు గంటలు నానిపోతుంది, సరిపోతుంది. నేను ఒకటిన్నర వేస్తాను. వేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెడదాం. నానబెట్టేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఏం చేయాలి ఏంటిదన్న సంగతి చూద్దాం. ఇవి నానేంత రూపాయలు మీరు ఏం చేయండి, మనం ఈ కప్పు తీసుకున్నాం కదా, ఈ కప్పులో సగం సగం మీద నాలుగు గింజలు ఎక్కువగా పల్లీని తీసుకొని ఎర్రగా వేయించండి. వేయించి పైన పొట్టు తీసి పెట్టుకోండి. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఇది కేవలం నానడం ఒకటే టైం తీసుకుంటుంది, అంటే మిగతావన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, రుచి చాలా బాగుంటుంది. దీని పులుపుకి మనం టమాటా వాడతాము. ఒకవేళ టమాటా వాడద్దు అనుకుంటే కనుక నిమ్మకాయ పక్కన పెట్టుకోండి. నిమ్మకాయ ఎక్కడ పిండాలో చెప్తాను, టమాటా ఎక్కడ వేయాలో చెప్తాను. నేను టమాటాతో చేస్తున్నాను. రైట్, నేను ఇది కడిగేసి వస్తాను, మీకు నానబెట్టేస్తాను. మీకు ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టిరండి. నేను ఇది ఒక నాలుగు సార్లు కడిగేసి నీళ్లు నింపేసుకుని వస్తాను. ఇది మనం ఒకటికి నాలుగు సార్లు కడుక్కొచ్చుకున్నాము. కడిగేసి నానబెట్టేసుకుందాం. నానబెట్టేసి ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టిన తర్వాత సంగతి చూద్దాం. మీరు పల్లీలు కూడా వేయించి రెడీగా పెట్టుకోండి.
ఈ saggubiyyam బ్లడ్ ప్రెషర్, ఎందుకంటే ఇందులో పొటాషియం కంటెంట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మన బ్లడ్ ప్రెషర్ హెచ్చు తగ్గులు కాకుండా చేస్తుంది. అలాగే రక్త ప్రసరణ దానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇందులో మన జీర్ణ వ్యవస్థకి కావాల్సినటువంటి పీచు పదార్థాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే సులభంగా జీర్ణం అవుతుంది. ఈ వెయిట్ తక్కువగా ఉన్నవాళ్ళు, అంటే బలహీనంగా ఉన్న వాళ్ళకి saggubiyyam లేదా sabudana తోటి కనుక kichdi కానీ పాయసం లాంటిది కానీ చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇందులో ఐరన్ లోపం, మన ఎనీమియా అంటారు కదా, ఐరన్ లోపం, ఇనుము పదార్థం లోపం ఉంటే దాన్ని కూడా తొలగించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇంకా నరాల బలహీనతని, నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేయడానికి కూడా ఉపయోగపడి, ఎందుకంటే దీంట్లో మంచి అమైనో యాసిడ్స్, ట్రిప్టోఫాన్ అనేటువంటి అమైనో యాసిడ్ కూడా ఇందులో కలిగి ఉంటుంది. మరి ఇంకా చెప్పాలంటే ఈ sabudana లేదా saggubiyyam మన యొక్క మెంటల్ డిప్రెషన్, మెంటల్ హెల్త్, తర్వాత ఆతృత, యాంగ్జైటీ అనేది అంటారో దాన్ని, నిద్ర పట్టకపోవటం, వాటన్నిటినీ కూడా తొలగించి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈ saggubiyyam కనుక తీసుకునేలో ఉండేటువంటి డైటరీ ఫైబరు, విటమిన్ బి ఉండటం వల్ల ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్ అనేది చక్కగా నియంత్రణలో ఉండి ఈ గుండెకి సంబంధించిన జబ్బుల్ని కూడా తొలగిస్తుంది అనమాట.
ఏమైంది, ఒక త్రీ అవర్స్ నానే మెత్తబడిపోయింది, చక్కగా మెత్తబడిపోయింది. Three three and half hours అయింది మనం నానబెట్టి. నీళ్లు పూర్తిగా వార్చేద్దామండి. అయితే ఇది మీకు ఒకవేళ డౌట్ ఉంది అనుకోండి, సరిగ్గా నానలేదు పూర్తిగా డౌట్ వస్తే ఏం చేయండి, కుక్కర్లో విజిల్ లేకుండా కుక్కర్ మీద పెట్టేసి ఒక మూడు మూడు నుంచి ఐదు నిమిషాలు వదిలిపెట్టేయండి. సన్నటి సెగ మీద ఆవిరి వచ్చేటట్టు ఒక ఐదు నిమిషాలు వదిలిపెడితే సెట్ అయిపోతుంది. రైట్. నేను ఇప్పుడు మనకైతే ఇవి మెత్తగా చూశారు కదా నానిపోయాయి. నేను నీళ్లు తీసేసి పూర్తిగా వడగట్టేసుకుని మళ్ళీ మీకు చూపెడతాను. ఆ లోపల ఏం చేద్దాం, మనం కప్పు తీసుకున్నాం కదా, కప్పుకి ఏం చేసామంటే ఒక కప్పు అంత ముక్కలు వచ్చేంత ఆలుగడ్డని సన్నగా కట్ చేసుకున్నాం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుందాం. సన్నగా కట్ చేసేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే అల్లాన్ని అల్లం చిన్న కప్పుడు అల్లం ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం, సన్నగా కట్ చేసుకుని. ఇవి కావాల్సిన పదార్థం నూనె, కొత్తిమీర, అవి కావాల్సిన పదార్థాలు అండి. మనకి పోపుకి కొద్దిగా ఆవాలు అవసరమైతే వేసుకుంటా అనుకుంటే ఆవాలు వేయండి. అంటే ఎందుకంటే ఇది ఉపవాస ఉపవాసానికి సంబంధించిన కాబట్టి మనం దానికి సంబంధించి చెప్తున్నాము. నేను ఇప్పుడు ఈ ఉడగట్టేసుకొని కట్ చేసుకుని వేయించుకొని వచ్చేస్తా. ఒక రెండు నిమిషాలు పల్లీలు వేగిపోయాయి, రెండు నిమిషాలు అవి కూడా చూపెడతా పొడి ఎట్లా చేసుకోవాలి ఏంటిది అన్నది. మనకి అన్నీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు కేవలం చేసుకోవడం ఒక్కటే, ప్రిపేర్ చేసుకోవడం ఒక్కటే మిగిలింది. స్టవ్ మీదకి ఎక్కించుకోవాలి. ఆలుగడ్డని వేయించేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. టమాటాలు మనకి రెండు నిమిషాలు వేగిపోతాయి, పెద్ద లేటు కాదు, సన్నగా తరుక్కున్నాం. టమాటాలు లేకపోతే కనుక నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ ఎక్కడ పిండుకోవాలంటే ఆఖరిలో పిండుకోవాలి, నేను చూపెడతా. టమాటాలు వేయకపోతే కనుక వదిలిపెట్టేసండి, తినే ముందర నిమ్మకాయ పిండుకోవాలి. పల్లీలు ఏం చేసాము, ఒకప్పుడు పల్లీలు తీసుకున్నాం కదా, సగం ఏమో బరకగా గ్రైండ్ చేసుకున్నాం, మిగతా పల్లీలు కొన్ని పల్లీలు ఇట్లా యాస్టీస్గా వదిలిపెట్టేసాం.
ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాము, అల్లము, ఉప్పు ఉప్పు ఒకటి రెండు ఒకటిన్నర టేబుల్ స్పూన్ పడుతుంది. నూనె కొద్దిగా పడుతుంది, ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె. ఇది కావాల్సిన పదార్థాలు. మిరియాల పొడి కూడా మనం పైనుంచి చల్లుకుందాము. జీలకర్ర పోపులో కొద్దిగా వేసి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. జీలకర్ర వేసాము, జీలకర్ర వేగింది. టమాటాన్ని వేసుకుందాము. టమాటాలు ఒక్క నిమిషంలో మనకి మెత్తబడిపోతాయి. మెత్తబడగానే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏమైంది, టమాటా వేగింది, అల్లం ముక్కలు వేసేసుకుందాం. అల్లం ముక్కలు వేసేసి ఒక్క నిమిషంలో మెత్తబడతాయండి. ఇది కూడా టమాటా మనకి మెత్తబడ్డది. అల్లం ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడు పల్లీలును పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసి నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. పచ్చి ఏం చేసామంటే పచ్చిమిరపకాయలను మిరియాల పొడి వేసేసాము, ఆలుగడ్డ ముక్కలు వేసేసాము. ఒక్క నిమిషం, అది సంగతి. ఆలుగడ్డలు కూడా మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇక వేగదు, ఆ బెంగ ఉండదు. పల్లీలు కూడా మనం వేయించేసి పెట్టుకున్నాం, ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇప్పుడు ఏం చేద్దాం, పల్లీలు వేద్దాం. ఒక్క సెకండ్ ఆగి పల్లీలు వేసుకుందాం, వేసి ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఏం చేసాము, పల్లీలు ఫస్ట్ వేసేసుకుందాం. పల్లీలు వేసేసుకొని ఒక్క వేపు వేయించేసి ఉప్పు చూసుకుందాం. ఒకసారి ఉప్పు వేసేసి మనం అది వేసే ఏవి ఉడుకు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా sabudana వేసేద్దాం. ఒక్క నిమిషం. మనకి ఏం చేద్దాము, sabudana వేసేసి ఒక్కసారి కలుపుకొని ఒక్క నిమిషం ఆగి దింపేసుకుంటే మనకి వేడి వేడి sabudana kichidi రెడీ అవుతుంది. ఒకసారి ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని దింపేసుకుందాం. ఇది మనకి పూర్తయినటువంటి sabudana kichidi, saggubiyyam khichdi. ఆవకాయ, మాగాయ, దబ్బకాయ, నిమ్మకాయ ప్రతి దాంతో బాగుంటుంది. ఏమీ లేకపోతే కనుక పెరుగుతో తినండి, బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం పల్లీలు ఆలుగడ్డలు దాని రుచిని పెంచడం కోసం అండి వేసింది. టమాటాలు టమాటాలు వేయడం ఇష్టం లేకపోతే కనుక ఇక్కడ నిమ్మకాయ పిండుకోండి పైనుంచి. నిమ్మకాయ చెక్క చెక్క తీసుకొని రెండు చుక్కలు నిమ్మకాయ రసం బట్టి పిండుకొని దాంతో తినండి, అది కూడా బాగుంటుంది. కాకపోతే టమాటా అన్నది అల్టిమేట్, చాలా బాగుంటుంది. పెరుగుతో కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ట్రై చేయండి, తిని చూడండి. తిని చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.